idtv మన ఉనికి మన వాణి.
న్యూఢిల్లీ FICCI announce చేసిన తెలంగాణకి సంబంధించిన స్మార్ట్ పోలీసింగ్ విభాగంలో Quthbullapur నియోజకవర్గంలో బాలానగర్ జోన్కి అనుసంధానంగా ఉన్న Jeedimetla police station CI Gaddam మల్లేష్కి ఈ అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంగా idtv ప్రతినిధులు ఆయన్ను కలిసి అభినందనలు తెలియజేశారు. ఢిల్లీ FICCI నుండి అవార్డు అందుకున్న Jeedimetla CI గడ్డం మల్లేష్ గారు తన అనుభవాన్ని ఐడిటీవీతో పంచుకోవడం జరిగింది. తనకు ఈ అవార్డు రావడానికి కారణమైన తన పై అధికారులకు మరియు తన సహోద్యోగులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి అవార్డు రావడం వల్ల తన వంటి ఆఫీసర్లకు ఇంకా బాధ్యత పెరుగుతుందని, ఆ పెరిగిన బాధ్యతతో ఇంకా అప్రమత్తంగా పనిచేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ తెలంగాణ స్మార్ట్ పోలీసింగ్ విభాగంలో పబ్లిక్కి ఉపయోగపడే మరిన్ని మార్పులు తీసుకువస్తామని Jeedimetla సీఐ గడ్డం మల్లేష్ గారు ఐడిటీవీకి తెలియజేయడం జరిగింది.
మనం ఈరోజు Quthbullapur నియోజకవర్గానికి సంబంధించిన బాలానగర్ జోన్కి రిలేటెడ్గా ఉన్న Jeedimetla police station CI Gaddam Mallesh గారి దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం, రీసెంట్గా ఢిల్లీలో FICCI Federation of Indian Chambers of Commerce and Industries వారు అనౌన్స్ చేసిన తెలంగాణకి సంబంధించిన స్మార్ట్ పోలీసింగ్ విభాగంలో మన సిఐ Jeedimetla సీఐ గడ్డం మల్లేష్ గారికి అవార్డు రావడం జరిగింది. సో ఈ అవార్డు రిసీవ్ చేసుకున్న మన సీఐ మల్లేష్ గారు ఓవరాల్ ఎక్స్పీరియన్స్, అనుభవం ఎలా ఉందని ఒక్కసారి ఆయన మాటలను తెలుసుకుందాం.
Thank you అండి. ఈ FICCI వాళ్ళు ఇచ్చినటువంటి స్మార్ట్ పోలీసింగ్ అవార్డ్స్ అందరం కూడా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే స్టేట్ police నుండి సెలెక్ట్ కావడం, వాళ్ళు FICCI award రావడం, జాతీయ స్థాయిలో మనకు గుర్తింపు రావడం మనం చేసే ఒక పనులకు, దానివల్ల భవిష్యత్తులో కూడా ఇంకా కొంచెం ఎక్కువ వర్క్ చేయాలని, ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలని ఒక స్ఫూర్తినిస్తుంది. ఈ విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మా ఉన్నతాధికారులు కూడా సపోర్ట్ చేయడం వల్ల, డీజీ గారు కానీ, మా సిపి గారు కానీ, డీసీపీ గారు ఏదైనా కొత్త రకమైన యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి ఎంత సపోర్ట్ చేయడం వల్ల ఇది రావడానికి ఆస్కారం ఉంది.
ఓకే సార్, ఇంకో ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే సార్, స్మార్ట్ పోలీసింగ్ అంటే కొంతమందికి తెలుసు, చాలా మందికి తెలియదు. సో దాని గురించి క్లుప్తంగా రెండు మాటలు చెప్తారా?
ఇప్పుడు మనము రోజు రోజుకి టెక్నాలజీ అనేది పెరుగుతూ ఉంది. ఆ టెక్నాలజీని మన యొక్క పోలీసింగ్ లో భాగంగా వాడుకున్నప్పుడు దాన్ని స్మార్ట్ పోలీసింగ్ అంటారు. ఆ టెక్నాలజీ వాడుకొని మనం కేసులు చేయించడం కానీ, లేకపోతే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం కానీ, డిటెక్షన్ చేయడంలో కానీ, లేకపోతే నేరస్తులకు శిక్ష పడడంలో విషయంలో కానీ ఈ టెక్నాలజీ వాడుకోవడాన్ని స్మార్ట్ పోలీసింగ్ అంటారు. మనం సైబర్ క్రైమ్స్ లో ముఖ్యంగా నేరాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ప్రజలకి అవగాహన కలిగించడం, ఏ రకమైన నేరాలు జరుగుతున్నాయి, వాటి నుంచి ఎలా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఒకవేళ ఏదైనా సైబర్ క్రైమ్స్ గురైనట్లయితే ఎలా కంప్లైంట్ చేయాలి, ఏ రకంగా దాని గురించి పోలీసుల దృష్టి తీసుకురావాలనే విషయాన్ని 1930ను విస్తృతంగా ప్రచారం చేయడం కానీ, లేకపోతే సైబర్ క్రైమ్స్ యొక్క వెబ్సైట్ www.cybercrime.gov. అనే వెబ్సైట్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాం. దానివల్ల కంప్లైంట్ చేయడం వల్ల వాళ్ళకి తొందరగా కంప్లైంట్ చేసి నేరస్తుల యొక్క అకౌంట్ హోల్డ్ చేయించి అమౌంట్ రిఫండ్ ఇప్పించడం, ఇవన్నీ చేయడం వల్ల నాకు ఈ స్మార్ట్ police అవార్డు వచ్చింది. ప్రతిదీ కూడా మనం టెక్నాలజీ వాడుకుంటేనే మనం ఈ పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం.
ఓకే సార్, తెలంగాణకి police విభాగంలో ఈ అవార్డు రావడానికి మీ కృషి పట్టుదల ఎంతైతే ఉందో, అలాగే ఈ స్మార్ట్ పోలీసింగ్ విభాగానికి సంబంధించి మీరు కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకున్నారు. నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు ఈ అవార్డు రావడంలో కీ రోల్ పార్టిసిపేట్ చేసింది. సో ఆ నిర్ణయాలు ఏంటనేది మా క్లుప్తంగా రెండు ఏమైనా మాతో షేర్ చేసుకోగలరా?
అంటే మనము వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే అవార్డు వస్తుంది, రివార్డ్ వస్తుంది కాకుండా మనం వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి. చేస్తున్న క్రమంలో మనం హార్ట్ఫుల్ గా పనిచేసినప్పుడు, పాజిటివ్ దృక్పథంతో పనిచేసినప్పుడు వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆ వర్క్ రిజల్ట్స్ బేస్ చేసుకొని మాత్రమే ఏ అవార్డు అయినా రివార్డ్ అయినా వస్తుంది. మనం వర్క్ ప్రూవ్ చేసుకోకుండా ఎంత చేసినా కూడా అవార్డ్స్ రివార్డ్స్ రావు. సో మనం ఇది వస్తుంది కాబట్టి ఈ పని చేయడం అనేది కాకుండా మన పని మనం చేసుకుంటూ పోతే సరిపోతుందని మనం మంచి ఉద్దేశంతో మంచి మైండ్తో చేసుకుంటూ వెళ్ళినప్పుడు అధికారులు సపోర్ట్ చేస్తారు, మన కింది సిబ్బంది సపోర్ట్ చేస్తారు, ప్రజలు కూడా మనం చేసే పనులను చూసి హర్షిస్తారు, ప్రకృతి కూడా మనం సహకరిస్తుంది. మనం ఒక మంచి ఆలోచనతో వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
వెల్ సార్, చాలా బాగా చెప్పారు సార్. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఏదైనా ఒక టీం మంచి విజయాన్ని సాధించాలంటే టీం లీడర్ యొక్క రోల్ ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు టీంలో ఉన్న మెంబర్స్ కూడా అంతే రోల్, వాళ్ళ ఇంపార్టెన్స్ కూడా అంతే ఉంటుంది. సో మీ ఈ యొక్క విజయానికి సంబంధించి మీ టీమ్మేట్స్ యొక్క రోల్ చెప్పగలరా?
ఎస్, ఏ వ్యక్తి కూడా ఇండివిజువల్ గా ఎవరు విజయం సాధించలేరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వేరే వ్యక్తుల సపోర్ట్ అవసరం. ముఖ్యంగా police డిపార్ట్మెంట్ లో ఒక police స్టేషన్ ఎస్హెచ్ఓగా పనిచేసినప్పుడు సక్సెస్ కావాలంటే ఆ police స్టేషన్ లో ప్రతి ఆఫీసర్, ఇన్స్పెక్టర్ నుంచి హోంగార్డ్ వరకు ఉన్న ప్రతి ఆఫీసర్ వాళ్ళ వాళ్ళ యొక్క వర్క్ ను పూర్తి స్థాయిలో చేసినప్పుడే రిజల్ట్స్ వస్తాయి. యాజ్ ఎ టీమ్ లీడర్ గా మనం చేయాల్సిందంటే, నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే, ఒక పని జరగాలంటే టీమ్ లీడర్ గా మనం మన టీమ్ మెంబర్స్ కి పని చెప్పడం కాకుండా మనం చేస్తే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ చేస్తారు. మనం ఫస్ట్ మన police స్టేషన్ క్లీన్ ఉండాలని అనుకున్నాం. ఇప్పుడు నేను ఆఫీస్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఒక చిన్న చెత్త ఒక కనిపించింది అనుకోండి, అది నేను తీసేసి డస్ట్బిన్ వేసేస్తే అది మా టీం మెంబర్స్ అబ్జర్వ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళు అందరు తీస్తారు. నెక్స్ట్ టైం ఎక్కడ కనిపించినా ముందే వాళ్ళు రియాక్ట్ అవుతారు. అలా కాకుండా చెత్త పడినప్పుడు నేను హెడ్ కానిస్టేబుల్ పిలిచి చెత్త తీసేయండి, లేకపోతే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ పిలిపండి, స్వీపర్, ఇవన్నీ చెప్తే అది రిజల్ట్స్ అప్పటి మట్టుకే ఉంటుంది. అలా కాకుండా
అదే సార్, మీరు చెప్పేదాన్ని బట్టి చెప్పడం కన్నా చేయటం ఇంపార్టెంట్ అంటారు మీరు.
మనం చేస్తే ఆటోమేటిక్గా టీం అంతా చేస్తుంది.
అదే సార్.
మనం వర్క్, నేను నమ్మేదంటే మనం వర్క్ చెప్పొద్దు, మనం చేయాలి. చేస్తే ఆటోమేటిక్గా టీం చేస్తుంది, అందరూ ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది.
ఓకే సార్. సార్, ఫైనల్గా మన police డిపార్ట్మెంట్లోకి రావాలనుకున్న చాలామంది యూత్ కానీ, మీతో పాటు జాబ్ చేసే సహోద్యోగులకు కానీ మీరు ఇచ్చే విలువైన సందేశం ఏమైనా ఉందా?
ఎస్, మనము police ఉద్యోగం అనేది నా దృష్టిలో ఒక దేవుడు ఇచ్చిన వరం లాంటిది. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉన్న వ్యక్తికి మనం డైరెక్ట్ హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ గా మనము నిజంగా బాధతో ఉన్న వ్యక్తిని మనం ఓదార్చగలుగుతాం. ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తిని ఇమీడియట్లీ హాస్పిటల్ షిఫ్ట్ చేసి ఆయన చావకుండా మనం కాపాడగలుగుతాం. చాలా రోజులు సంపాదించిన డబ్బులు దొంగలించుకుని పోతే దాన్ని రికవర్ చేసి మళ్ళీ ఆ బాధితుడికి అందించగలుగుతాం. ఏదైనా ప్రాబ్లం భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తే మనం కరెక్ట్ వేలో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని కలపగలుగుతాం. ఇది పోలీసులో మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి యూత్ కూడా ముఖ్యంగా చెప్పేది అంటే, Police job అనేది ఒక ప్యాషనేట్ తోటి వస్తే ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్యాషనేట్ తో కాకుండా వస్తే ఇదేంటి 24 అవర్స్ డ్యూటీ అనుకోవడం, లేకపోతే పండగలు కూడా డ్యూటీలు ఉంటున్నాం అని అనుకోవడం కాకుండా ప్యాషనేట్ తోటి చేస్తే సక్సెస్ అవుతుంది. ఈ యూత్ పోలీసులో రావడానికి నేను చాలా సందర్భంలో చాలా వీడియోస్ కూడా చేశాను. police ట్రైనింగ్ సెలక్షన్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది అని, క్వాలిఫికేషన్ ఏముండాలి, లేకపోతే మెడికల్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తారు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ రకమైన క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది, చాలా వీడియోస్ చేసి పబ్లిక్ లో చేసాం. ఇప్పుడు ఈ 2025-24లో వచ్చినటువంటి కొత్త కానిస్టేబుల్స్ అందరూ నన్ను అంతకుముందే చూస్తున్నారు. సో వాళ్ళు స్టూడెంట్ లైఫ్ ఉన్నప్పుడు నా వీడియో చూసి అంటే వాళ్ళకి అవగాహన రావడం వల్ల వాళ్ళు పోలీసులో రావడం ఆస్కారం వచ్చింది. ఏదేమైనా కూడా మనం ఏ జాబ్ అయినా హార్ట్ఫుల్ గా చేయాలి. ఆ జాబ్ చిన్నదా పెద్దదా దానివల్ల నాకు ఏమొస్తుంది కాకుండా హార్ట్ఫుల్ గా చేస్తే హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా police జాబ్ లో ఉన్నంత సాటిస్ఫాక్షన్ వేరే జాబ్ లో ఉండే అవకాశం తక్కువ ఉంటుంది నేను నమ్ముతాను.
Thank you sir, బాగా చెప్పారు సార్. మీకు మేము ఫైనల్గా చెప్పేది ఏంటంటే సార్, మీరు ఇలాంటి ముందు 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 ఇలాగే దూసుకుపోతూ ఇంకా మంచి మంచి పదవులు అధిరోహించాలని all the very best and congratulation sir.